అందరికీ నమస్కారం. Thank you Sai Durga Tej, you are a real hero. ఎందుకంటున్నానంటే when you stand up for something you become a real hero. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. పద్నాలుగేళ్ల తర్వాత సాయిని చూస్తున్నాను.
వావ్.
యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారి నిర్మాణంలో సాయి ధరమ్ తేజ్ని నేనే ఇంట్రడ్యూస్ చెయ్యాలి అనుకోకుండా తప్పింది, అది జరగలేదు.
అది ప్రేమ కావాలి కదా సార్.
అదే సినిమా ఆదితో ప్రేమ కావాలి అని తీశాను.
Oh.
అండ్ ఇంత గుర్తుంది సాయి, అంతే షిఫ్ట్.
యాక్చువల్లీ అది బేసిక్లీ షిఫ్ట్ అయినది. అది రే చేయాలి, నే- నేనేమో ప్రేమ కావాలి చేయాలి, అది ఏమో ప్రేమ కావాలి చేస్తాను, నేను రే చేశా.
అవును అవునా అవును. ఆ రోజు ఎలా ఉన్నాడు సాయి, ఈ రోజుకి అలాగే ఉన్నాడు. అదే వినయం, అదే సంస్కారం. రియల్లీ అంటే నేను చిరంజీవి గారి దగ్గర ఆయన ఎంత ఎఫెక్షనేట్గా ఉన్నారో మళ్ళీ అంత సాయి దగ్గర చూశాను. Thank you so much నా కొడుకుని తన్వీని ఎంకరేజ్ చేయడానికి వచ్చినందుకు. అండ్ బేసిక్గా ఈ సినిమా గురించి నేను ముందు బిల్డప్ ఇవ్వటం నా నైజం కాదు, కానీ the way we made this film is very memorable. వీళ్ళందరూ నాకు ఎంతో హెల్ప్ చేశారు. All my technicians, each and everybody, and my family members. అలాగే మ్యూజిక్ ధ్రువన్ ఇంతకుముందు సినిమాలు చేసినా కూడా నా కోసం ఏంటో మేము కనెక్ట్ అయ్యాం. స్టోరీ అంతా విని ఈ సినిమాని ఒక లెవెల్కి తీసుకెళ్ళాడు తన మ్యూజిక్తో. Satish camera, everybody. Satish camera ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే తనది, ఇందాక కమల్ చెప్పినట్టు నేను షార్ట్ చెప్పి ఇంకో షార్ట్ రెడీ అయ్యేలోపు తను రెడీగా ఉంటాడు, ఇంకో షార్ట్ నేను ప్రిపేర్ అయ్యేలోపు. అట్లా వండర్ఫుల్ యాక్టర్స్ శివాజీ గారు, Amani గారు, Ali గారు, Vennela kishore అండ్ ఫణి. ఫణి అనే ఆయన, ఈయన నాకు నేను స్క్రిప్ట్ అంతా రాసుకునేటప్పుడు ఆయనే నాకు తోడుగా ఉంది. And everybody in this film. Seerat, నేను I just saw her. నాకు ఇన్ఫ్యాక్ట్ కమలే ఇంట్రడ్యూస్ చేశాను. డాడ్ ఇలా ఎతుకుతున్నప్పుడు ఇలా సీరత్ చూడండి ఒకసారి అని తను చెప్పిన తర్వాత నేను చూశాను. నాకేదో అనిపించింది, అందుకని ఈ సాంగ్లో తను ఇంట్రడ్యూస్ చేసి చాలా బాగుంటుంది, తనలో ఉన్న ఏదో ఫైర్ ఉంది. అండ్ ఆ సాంగ్ మీరు చూసిన తర్వాత you will agree with me. ఇక తన్వి గురించి అయితే she is the sweetest girl. నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ నాకు తెలుసు సతీష్.
ఆల్రెడీ సినిమా అంటే ఏంటో తనకు తెలుసు, ఎలా ఉంటుంది, మనకు కంఫర్టబుల్గా ఉంటుందా, అంత కంఫర్టబుల్గా ఉన్న నేను చాలామందిని ఇంట్రడ్యూస్ చేశాను. But this girl is the sweetest and as Kamal said earlier, no problem girl. కాశ్మీర్లో ఎంత కష్టం అంటే నేనే అడిగేవాడిని, తన్వి కొంచెం వెయిట్ చేద్దామా, షాట్ మార్చమంటావా అని. ఎప్పుడూ తనకి అసలు నో కంప్లైంట్స్. అంత చలిలో ఎలా చేసింది, ఇక్కడ చూస్తే వణికిపోతుంది, మరి కాశ్మీర్లో ఎలా చేసే సాంగ్. అండ్ నాకు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ వీళ్ళందరి సపోర్ట్ ఉండటమే కాకుండా నాకు special person Venkat, my brother, ఒకసారి నుంచోండి చూపించండి. అండ్ నుంచో రత్నకుమార్, my brother in law, వీళ్ళందరూ they are great support for me. అట్లాగే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇక్కడ ఉన్నారు. అండ్ నా ప్రొడ్యూసర్ నా వైఫ్ అనిత, మా మరదలు సునీత, అండ్ వాళ్ళందరూ అంటే వీళ్ళందరి సపోర్ట్ వల్లే నేను సినిమా చేయగలిగాను. చాలా అసలు నాకు ఎటువంటి పెయిన్ లేకుండా నా డాటర్, నా స్టాఫ్ ఖాళీ నన్ను కాపాడారు, all my staff. And I'm really thankful. అలాగే మా మేనేజర్లు రామరాజు గారు అండ్ ఎవ్రీబడి, అండ్ ముఖ్యంగా టీ సిరీస్ రాజు గారు. రాజుగారు ఉన్నారండి? రాజుగారు మా సాంగ్స్ ఆయన చూసి చాలా, అంటే టీ సిరీస్తో మేము టైఅప్ అవటానికి ముఖ్య కారణం ఆయన. ఆయన వచ్చి సాంగ్స్ అన్నీ చూసి చాలా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. అట్లాగే all my lyric writers and Aditi voice విన్న వెంటనే ఒకసారి ఫస్ట్ విన్నాను. God bless you. Lipsika super. అసలు మనకింత టాలెంట్ పెట్టుకుని మనం ఎందుకు బయట నుంచి ఇంకో సింగర్స్ని తీసుకురావాలి అన్న ఉద్దేశంతోనే ధ్రువన్తో పాడించాను. ధ్రువన్నే లేదు సార్, మనం ముంబై సింగర్స్ని పెట్టుకుంటే మన మార్కెటింగ్ బాగుంటుంది అన్నాడు. నాకు మార్కెట్తో పని లేదు, నాకు మార్కెట్ కాదు కావాల్సింది, ఓన్లీ వర్త్ కావాలి. తనకున్న రేంజ్ యాజ్ ఎ సింగర్ నేను చాలా సాటిస్ఫై అయ్యాను. అండ్ మీరందరు పిక్చర్ చూసిన తర్వాత, సినిమా చూసిన తర్వాత you you will agree with me. Background score స్పెషల్గా నేను మెన్షన్ చేయాలి. And fights, fight masters, choreographers, I thank each and every one. And finally, అంటే అందరు ఎక్కువ చెప్పేశారు, నేను మళ్ళీ అవన్నీ రిపీట్ చేయడం నాకు ఇష్టం లేదు. Thank you all so much for coming. And Sai, so sweet of you once again, thank you. God bless you. I bless you with all my heart. Thank you. Bye. Good night. Okay.